Hi friends, welcome to my channel. నేను ఇప్పుడు చెప్పబోయే కథ మూడు చేపల కథ. I think చాలామందికి ఈ కథ గురించి తెలిసి ఉండొచ్చు. బట్ ఈ మూడు చేపల కథ అనేది నా చిన్నప్పుడు ఎప్పుడు నేను చదివాను. ఇది ఎప్పటికీ కూడా అందరికీ యూస్ఫుల్ అయ్యే కథ. ఆ కథ ఏంటనేది తెలుసుకునే ముందు మూడు చేపల గురించి ఈ కథ అనేది మనకి ఇప్పుడు మనకి అంటే చిన్నపిల్లలకనే కాదు, పెద్దవాళ్ళకి, చదువుకునే వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి, ఎవ్రీ సెగ్మెంట్ ఆఫ్ ఏజ్ అందరికీ కూడా ఈ కథ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇందులో ఉన్న నీతి అంత గొప్పగా ఉంటుంది. ఓకే, దీని ఇంట్రడక్షన్ అయితే అయిపోయింది కదా. ఈ కథలోకి మనం వెళ్తే కనుక ఫస్ట్ ఈ కథలో మూడు చేపలు ఉంటాయి. ఒకటి దీర్ఘసూత్రుడు, దీర్ఘసూత్రుండు, ప్రాప్త కాలజ్ఞుడు. ఈ ముగ్గురు మూడు చేపలు ఒక మంచి అందమైన పొలంలో జీవిస్తూ ఉంటాయి. ఈ ముగ్గురు కూడా మంచి ఫ్రెండ్స్ అనమాట. అయిన తర్వాత వాళ్ళ జీవితం అందులో అలా హ్యాపీగా హ్యాపీగా సాగుతూ ఉంటుంది. మనకున్న ఈ ఋతువులు మారుతూ ఉంటాయి కదా, అలా కాలాలు మారుతూ ఉన్నప్పుడు ఈ వర్షాకాలం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. తర్వాత శీతాకాలం కూడా చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. తర్వాత సమ్మర్ వచ్చింది. సమ్మర్ వచ్చినప్పుడు ఈ ఫస్ట్ ఫిష్ అనేవాడు దీర్ఘసూత్రుడు అనేవాడు, దీర్ఘసూత్రుడు ఏమంటున్నాడంటే, మన ఈ చెరువు చాలా బాగుంది కదా, చాలా రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాం మనం, చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటుంటే ఈ దీర్ఘసూత్రుడు అనేవాడు చెప్తాడనమాట, ఇప్పుడు మనం మొన్నటి వరకు బాగానే హ్యాపీగా ఎంజాయ్ చేసాము, బిఫోర్ మనకి వర్షాకాలం చాలా బాగుంది, ఆ తర్వాత వింటర్ కూడా మనం చాలా బాగా ఎంజాయ్ చేసాం, చలికాలం కూడా. ఇప్పుడు వేసవికాలం వచ్చింది, ఇప్పుడు వచ్చే ఈ ఎండల తాకిడికి మన చెరువు ఇంకిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, కాబట్టి మనం వేరే పక్కనున్న మడుగులోకి వెళ్ళిపోదాం, అప్పుడు మన లైఫ్ ఇంకా బాగుంటుందని చెప్పి దీర్ఘసూత్రుడు ఉన్నాయి రెండు చేపలు దీర్ఘసూత్రుడికి అండ్ ప్రాప్త కాలజుడికి చెప్తాడు. చెప్తే ఈ సెకండ్ ఫిష్ దీర్ఘసూత్రుడిని ఏమంటాడంటే, ఏ నీకేం తెలుసు, నువ్వు అలా మాట్లాడుతున్నావు, అలాంటిది ఏమీ లేదు, ఈ చెరువు అనేది పెద్ద సముద్రంలా ఉంది, ఇది ఇంకిపోవడం ఏంటి, నువ్వేం మాట్లాడుతున్నావు, అలా ఏం కాదంటే ఈ మూడో చేప కూడా ఏమంటుందంటే ప్రాప్త కాలజుడు, అవునవును ఇది చాలా బాగుంది, నువ్వు ఏదో భయపడుతున్నావు, అలా ఏం జరగదు, చాలా బాగుంటుంది అని చెప్పుద్ది. తర్వాత ఏం జరుగుతుందంటే కొన్ని రోజులకి అలా జరుగుతూ ఉంటే ఈ సమ్మర్కి ఈ చెరువు అనేది కొంచెం ఇంకిపోతూ ఉంటుంది. ఇంకిపోతూ ఉంటే మళ్ళీ ఆ ఫస్ట్ ఫిష్ అనేది దీర్ఘసూత్రుడు అనేవాడు మళ్ళీ వాన్ చేస్తాడు, చూడండి మొన్నటికి ఇప్పటికి చాలా తేడా వచ్చేసింది, కాబట్టి మనం ఏదైనా ముందే డెసిషన్ తీసుకోవాలన్నట్టుగా చెప్తే ఎవరు కూడా వినరన్నమాట. వినకపోతే ఆ చేప ఏం చేస్తుందంటే దీర్ఘసూత్రుడు ఫస్ట్ అనేది ఫస్ట్ ఫిష్ ఆ పక్క ఈ చెరువు యొక్క ప్రవాహం వెళ్తూ ఉంది కదా, ఆ ప్రవాహంతో పాటు పక్కన్న పొలంలోకి ఆ ఫస్ట్ చేప అనేది మూవ్ అయిపోతుంది. ఇంకా ఈ పొలంలో రెండు చేపలు ఉన్నాయి. ఏముంది, దీర్ఘసూత్రుడు అంటే ప్రాప్తకాలజ్ఞుడు, ఈ రెండు ఉన్నాయి. ఈ రెండు ఉన్నప్పుడు ఏం చేస్తాయంటే అలా ఈ వాటర్ కంటెంట్ ఎప్పుడైతే ఈ చెరువులో తగ్గిపోతూ ఉంటుందో సడన్గా అటు నుంచి ఇద్దరు జాలర్లు వెళ్తూ ఉంటారన్నమాట.
వెళ్తూ వాళ్ళు పక్కన ఎక్కడో చేపలు పడుతుంది. అలా ఆందివే వెళ్తూ వెళ్తూ ఈ చెరువులో వాటర్ తగ్గింది కదా కొంచెం, ఇక్కడ మనం చేపలు పట్టుకుంటే చాలా ఎక్కువ చేపలు పడతాయని చెప్పి వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఈ మాట్లాడుకునే విధానం అంతా ఈ మిగిలిన రెండు చేపలు విని, ఓకే అయితే రేపు వీళ్ళు చేపలు పట్టుకుంటూ వస్తారేమో అన్నట్టుగా ఈ రెండు చేపలు డిస్కస్ చేసుకుంటూ ఉంటాయి. అప్పటికి దీర్ఘసూత్రుడు అనేవాడు వెళ్ళిపోయాడు ఇక్కడి నుంచి. అప్పుడు ఏమంటుందంటే సెకండ్ దీర్ఘసూత్రుడు అనేవాడు వెళ్ళిపోయాడు, దీర్ఘసూత్రుడు ఉన్నాడు కదా. ఈ ప్రాప్త కాలం ఇద్దరు మాట్లాడు, ఏం పర్లేదు రేపు కదా ఇంకా బోల్డ్ టైం ఉంది మనం చూసుకోవచ్చులే ఏం కాదు అంటే, ఓహో అవునా అలా అని చెప్పి ఈ ఉన్న రెండు ఇక్కడ ఉండిపోతాయి. ఉండిపోయినప్పుడు నెక్స్ట్ డే సేమ్ అలాగే ఈ జాలర్లు వస్తారు. జాలర్లు వచ్చి వల వేస్తారు. ఈ వల వేసేటప్పుడు చూసినప్పుడు ఏం చేస్తుందంటే ఈ దీర్ఘసూత్రుడు అనేవాడు తెలివైనవాడు. ఇంతకుముందు వాడు దీర్ఘసూత్రుడు అనేవాడు చాలా తెలివైనవాడు, బుద్ధిమంతుడు కూడా. కాబట్టి ఫ్యూచర్ని అనాలిసిస్ చేసి అసెస్ చేసి మనోడు పక్కన్న మడుగులోకి వెళ్ళిపోయాడు. ఈ సెకండ్ చేప అనేది తెలివైంది కాబట్టి ఆ వేటగాడు ఆ వల వేయంగానే ఇది ఏం చేసిందంటే జాగ్రత్తగా ఇంతకుముందు పక్కన ఎక్కడో పట్టిన చేపలది ఒక ఉట్టి అంటారనమాట. చేపలన్నీ కూడా దాన్ని గుచ్చుతాడనమాట. ఒక దొరికిన చేపల్ని ఒక తాళ్ళలా ఉంటుంది, దాన్ని గుచ్చి అలా దానికి ఒక ట్యాగ్ చేసి పక్కన పెట్టాడు అనమాట. ఇది సెకండ్ చేప కొద్దిగా ఇంటెలిజెంట్గా చూసి ఏం చేసింది, ఆ పెట్టిన తాడు దగ్గరికి వెళ్ళి ఆ తాడుని ఇది నోటితో అలా కరిచి పట్టుకుంటుంది. అంటే ఇది నథింగ్ బట్ దీన్ని కూడా అందులో గుచ్చేసినట్టుగా అలా పట్టుకున్నది ఉండిపోతుంది. ఈ మూడో చేప, ఈ తెలివి తక్కువ చేప ఏమైపోయిందంటే ఆ జాలర వేసిన వలలో ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయి ఆటోమేటిక్గా తనకు దొరికేసింది. ఈ దొరికిన చేపలు, వలలో పడిన చేపలన్నింటినీ తీసుకుని, అలాగే ఆ ఉట్టి కట్టిన చేపలు తీసుకుని ఈ జాలర్లు ఇద్దరు కూడా అలా వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉన్న మార్గంలో ఒక ఫస్ట్ మనకు ఒక దీర్ఘసూత్రుడు ఫిష్ వన్ చెప్పింది కదా, పక్కన మంచి పెద్ద కొలను ఉంది, అందులో వెళ్తే మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు అని. ఆ చెప్పిన కొలంలో దగ్గరికి వచ్చేటప్పటికి ఆ జాలర్లు అలా ఆ కొలను దాటుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఈ దీర్ఘసూత్రుడు అనేవాడు తాడును పట్టుకున్నాడు కదా నోటితో, సడన్గా తాడు వదిలేసి ఆ కొలంలోకి జారిపోతాడు. ఈ వలలో పడిన చేపని వాళ్ళు ఆల్రెడీ బుట్టలో వేసేసుకున్నారు కాబట్టి అది వాళ్ళ దొరికి చచ్చిపోయింది. ఇప్పుడు ఈ కథలో నీతి ఏంటి? ఈ మూడు చేపల కథ మనకి ఎనీ టైం మనకి ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా చాలా యూజ్ అవుతూ ఉంటుంది. ఎవరైతే ఫ్యూచర్ని అనాలిసిస్ చేస్తూ ఎప్పటికప్పుడు ఇంటెలిజెంట్గా ఆలోచిస్తారో వాళ్ళు ఎప్పుడు కూడా సర్వైవ్ అవుతూనే ఉంటారు. అలాగే ఎవరైతే ఇంటెలిజెంట్గా స్పాంటేనియస్గా అప్పుడున్న సిచ్యువేషన్ హ్యాండిల్ చేస్తూ ఉంటారో వాళ్ళు కూడా సర్వైవ్ అవుతూ ఉంటారు. తెలివి తక్కువగా పక్క వాళ్ళ మాటలు విని మనం బాగానే ఉన్నామని ఏ విధమైన ఎఫర్ట్స్ పెట్టలేని వాళ్ళందరూ కూడా ఆ మూడో చేపలాగా బలైపోతూ ఉంటారు. కాబట్టి మనకి ఈ పంచతంత్ర కథల్లో ఒకటే ఈ మూడు చేపల కథ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది అన్ని సిచ్యువేషన్లో యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక స్టూడెంట్ అనుకోండి, ఎగ్జామ్స్ ఎప్పుడో 1 year before వస్తాయి, లేదా 6 months semester అప్పుడు వస్తాయి. కాబట్టి మీరు ఈ రోజు నుంచి బాగా కాన్సెప్ట్ వైజ్ చదువుకుంటూ ఉన్నారనుకోండి, మీకు మంచి మార్కులు వస్తాయి, మీకు నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఇంకో చేప ఉంటుంది, అది ఏంటి, ఓన్లీ మనం వన్ డే బ్యాటింగు, అప్పటికప్పుడు ఎగ్జామ్స్ అప్పుడు చదివితే సరిపోతుంది అని చెప్పి, లేదా ప్రీవియస్ పేపర్లో క్వశ్చన్ చదివితే సరిపోతుంది తెలివిగా అప్పటికప్పుడు చదివి అది పాస్ అయిపోతుంది. లేదులే మనం స్లిప్లెట్ రాద్దాము, ఏదో రేపొద్దున అక్కడ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, మనం చదివినా చదవకపోయినా పర్లేదు, పేపర్ ఇచ్చిన క్వశ్చన్ పేపర్ని తిరిగి రాసినా పాస్ అయిపోతామని చెప్పి రాసామనుకోండి, అప్పుడు ఏమవుతాం, ఫెయిల్ అవుతాం. అలాగే even in case any employee is working in any organization, తను ఫ్యూచర్ని అనాలిసిస్ చేసుకుని తను తను అప్గ్రేడ్ చేసుకున్నాడు అనుకోండి, తను ఎప్పుడు మంచి పొజిషన్ ఉంటుంది. అలా కాకుండా స్పాంటేనిటీగా అక్కడ ఉన్న వచ్చిన సిచ్యువేషన్ హ్యాండిల్ చేసుకుంటూ ఉంటే తను కూడా సర్వైవ్ అవుతూ ఉంటాడు. మనం అప్గ్రేడ్ అవ్వకుండా ఏమైందిరా మన జాబ్ ఎక్కడ పోద్దని ఉంటే కనుక మనల్ని శుభ్రంగా టెర్మినేట్ చేసేస్తారు. ఈ కథ ఎప్పుడు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. Thanks for watching my channel. Thank you so much.